సరే సరే, ఓకే. ఫీజిబిలిటీ అయితే ఉన్నాయి కదా, డిస్టర్బెన్స్ లేవు కదా?
నా పేరు అశ్విని, మాది జనగాం జిల్లా పసరమడ్ల గ్రామం. ఇక్కడ ఎంతోమంది ఇల్లు లేని నిరుపేదలు చాలామంది ఉన్నారు. మేము చాలా ఒక్క ఫ్యామిలీలోనే ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఉండి అందరం అట్లనే ఉంటున్నాము. ఒక్కొక్క ఇంట్లో వేరే ఇండ్లలో ఉందామన్నా కూడా మా ఊళ్ళే మా గ్రామంలో అసలు ఇండ్లే లేవు. ఏదో పెంకుటిళ్ళ నుండి బతుకుతున్నాం. వర్షాలు వచ్చినాయంటే అవి ఎక్కడ కూలిపోతాయన్న భయంతో చిన్న పిల్లల్ని వేసుకొని ఉంటున్నాము. ఇది గ్రామకంఠం భూమి అని మేము ఇక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నాము. కాకపోతే ఇంతవరకు మాకు ఏ గవర్నమెంట్ కూడా ఇంతవరకు ఇక్కడికి రాలేదు. ఈ గ్రామకంఠ భూమిని మాకు పాస్బుక్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని తెలియజేస్తున్నాం.
ఈ పసరమడ్ల గ్రామం అండి, జనగామ జిల్లా. మా ఊర్లో వందల ఎకరాల గ్రామకంఠం ఉన్న కనీసం 100 గజాల ప్లాటు తీసుకోలేని పరిస్థితి. సో దీనికి 200 కుటుంబాలు ఆ ప్లాట్ కోసం వెయిట్ చేస్తున్నాయి సార్. దీనికి అధికారులు స్పందించాలి. కలెక్టర్ గారిని, రిజ్వాన్ బాషా గారిని, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతుంది ఏంటంటే, మా ఊరికి 200 కుటుంబాలు కనీసం ఇల్లు లేక గుడిసెలు వేసుకుంటున్నారు. వారికి న్యాయం చేయగలరు. ఒకసారి మా ఊరికి రండి సార్. ఓకే, మా ప్రజల తరపున మా వినతిని స్వీకరించండి. మాకు ఇళ్ల పట్టాలు, ఇల్లు కట్టించాలని మేము కోరుకుంటున్నాం.
అది పసరమడ్ల విలేజ్. నా పేరు మధు. ఇక్కడ గ్రామంలో ఎంతోమంది ఇల్లు లేకుండా జాగాలు ఉన్నా కూడా గవర్నమెంట్ భూమి ఎంతో ఉంది. అయినా కూడా అది వేరే వేరే వాళ్ళ కబ్జాలో ఉండి ఇంతవరకు మాకు పేదవాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళే అనుభవిస్తూ వచ్చారు. ఇప్పుడు మేము ప్రభుత్వం వచ్చింది, మాకు ఇండ్లు ఇచ్చి ఇక ఇండ్లు కూడా జాగా ఇచ్చి ఇండ్లు కల్పిస్తుందని ఇక్కడ గుడిసెలు వేసుకొని గ్రామకంఠ భూమిలో గుడిసెలు వేసుకొని గత 5 రోజుల నుంచి వెళ్ళి ఎండనక నీడనక చీకట్లో ఇక్కడనే ఉంటున్నాము. దయచేసి గవర్నమెంట్ వారికి మేము తెలియజేది ఏం లేదు, మా పేదవారికి ఇంట్లో స్థలాలు కల్పించి కొత్త ఇల్లు ఇందిరమ్మ ఇల్లు పథకంలో ఇల్లు కల్పించాలని కోరుకుంటున్నాం. ఎంతోమంది పేదవారికి ఇల్లు లేకుండా ఉన్నారు. ఇక్కడ ఉందామంటే వాళ్ళు వేరే వాళ్ళ కిరాయి వాళ్ళ ఇళ్ళల్లో ఉంటే వాళ్ళు ఏ పండుగ వచ్చినా కానీ ఏ చుట్టాల మార్గం వచ్చినా కూడా మమ్మల్ని బయట ఉండమని చెప్తారు. దానికి చాలా ఇబ్బంది కలుగుతుంది మాకు. అందుకోసం అని గవర్నమెంట్ వారి జాగాల గుడిసెలు వేసుకొని అట్లన్నా ఇస్తారేమో అని గుడిసెలు వేసుకొని ఎండలు అనక చీకట్లో బతుకుతున్నాం. మమ్మల్ని కొంచెం గుర్తించి ఈ గుడిసెవాసులందరికీ న్యాయం చేయాలని గవర్నమెంట్ డిమాండ్.